జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఇవాళ సరిత గారని వరంగల్ నుంచి రాస్తున్నారు. ఏమని అంటే మెయిల్ పెట్టారు. ఏమని అంటే చెప్తాను. మేడం, మా అపార్ట్మెంట్లో వాచ్మెన్ పెత్తనం ఎక్కువైపోయింది. తనకు కావాల్సినప్పుడే బట్టలు ఐరన్ చేస్తాడు, కానీ మాకు అవసరమైనప్పుడు ఐరన్ చేయడు బట్టలు. ఒరే నాయనా చేసి పెట్టరా బట్టలు ఐరన్ అంటే చేస్తానండి చేస్తానండి అంటాడు, కానీ బట్టలు ఐరన్ చేయడండి. బయట ఇచ్చుకోవాలి అంటేనేమో వాళ్ళకి కులానికి ఒక కట్టుంది, ఒకడి ఏరియాలోంచి ఒకడి ఏరియాలోకి బట్టలు తీసుకెళ్ళాం, అలా తీసుకువెళ్తే కనుక 10,000 రూపాయలు తప్పు వేస్తారు, అందుకని మేము ఎవరూ రామండి బట్టలు తీసుకెళ్ళటానికి అంటున్నారు. ఏం చేయాలి మేడం అని అడిగారు. ఈ వీడియో పెట్టి కనీసం ఒక 20 రోజులు అవుతుందా మేడం? మేడం ఏం చేయాలి అంటే చాలా చిన్న విషయాన్ని మీరు అందరికీ సమస్య ఎలా ఉంది ఏంటి అనేది తెలియపరిచే విధంగా ఉంది. ఇది ప్రతి చిన్న విషయంగా అని మీరు అనుకుంటారు, కాదు మేడం, ఇది ప్రతి ఒక్కళ్ళకి ఇబ్బంది కలిగించే విషయమే అని చెప్తున్నారు. అవునా కదా? అందరి జీవితాల్లో రోజు జరుగుతున్నదే ఇది. మళ్ళీ ఇంకోటి రాశారు, వాచ్మెన్ కనుసైగల్లో వాచ్మెన్ చెప్తే వాచ్మెన్కి అనుకూలంగా ఉన్న వాళ్ళకే ఫేవర్గా ఉంటున్నాడు, తక్కిన వాళ్ళ మాటలు వింటంగానే చేయటంగానే చేయడు. మళ్ళీ పెట్టేటప్పుడు మాత్రం వాచ్మెన్కి దసరా మామూళ్ళు ఇవ్వరా, వాచ్మెన్కి మామూళ్ళు ఉండవా, వాచ్మెన్కి ఏమీ పెట్టరా అని క్వశ్చన్ చేస్తారు. మరి వాచ్మెన్ వచ్చి ఏదైనా పనులు చేయాలి అంటే మాత్రం ఉలకడు పలకడండి, ఏం చేయాలి మేడం అని అడిగారు. బట్టలు ఎన్ని నెలల నుంచి ఐరన్ పెట్టుకోకుండా చేయించుకోకుండా వీళ్ళకి కట్టుందని ఎవడు రాకుండా మేము ఆ మూటలు పెట్టుకుని ఆ కార్లలో ఎక్కడికి వెళ్ళి మమ్మల్ని చేయించుకోమంటారు, దీనికి పరిష్కారం ఉందా అని అడిగారు. మీరు కూడా కామెంట్ బాక్స్లోకి వచ్చేసి పరిష్కారం ఉందో లేదో చెప్పేసేయండి. అర్థమైందా? పరిష్కారం అంటే మనం వెళ్ళి ఇచ్చి వాడి దగ్గర నుంచుని ఐరన్ అయ్యేదాకా ఉండి, ఇక్కడ వీడు జత 15 రూపాయలకు చేస్తుంటే బయట వాడికి 25 రూపాయలు ఇచ్చి, హైదరాబాద్లో అయితే ఒక చోట నేను చూశాను 75 రూపాయలు జత ఇస్త్రీ చేస్తే. అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇస్త్రీ బండి పెట్టుకుంటే బాగా వాడి దగ్గరికి వచ్చి రే చేయరా ప్లీజ్ రా ప్లీజ్ రా ప్లీజ్ రా అని ప్రతి ఆఫీసర్ నుంచున్నాడు. ఆఫీసర్ వాళ్ళ దగ్గరికి వచ్చి పనులు చేయమని ఎవడు అడగట్లా, అంతా ఆన్లైన్ అయిపోయింది. ఆన్లైన్లో పనులు చేయించుకున్నాడు, ఒక ఆఫీసర్ దగ్గరికి వెళ్ళేవాడు లేడు. ఇస్త్రీ వాడి పని బాగుంది అనిపిస్తుంది అప్పుడప్పుడు చూస్తుంటే వాడిని. ఎందుకంటే ఇలాంటి వాచ్మెన్లు దొరికితే ఆఫీసర్ కూడా వెళ్ళి నుంచోవాలి కదా, నా జడ్జ్ చేసేస్తే కదరా నేను ఆఫీస్కి వెళ్ళేది అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచోవాలి. టార్చర్ పెడుతున్నాడు మేడం, బయట వాళ్ళని రానివ్వకుండా, ఐరన్ చేయకుండా, తను బయటికి వెళ్ళనివ్వకుండా, మా మూట తీసుకెళ్లకుండా, ఐరన్ మూట కనీసం 2 months అవుతుంది మా బట్టలు ఐరన్ చేసి అని చెప్తున్నారు మేడం. మేడం దీనికి పరిష్కారం ఏంటో తెలుసా? ఒక్కసారి బట్టల మూట బయటకి ఇవ్వండి, వాడు పేచీ పెట్టుకుని వీడిని తీసుకెళ్ళి కనుక ఎక్కడో తప్పు వేసే ప్రదేశాలు 10,000 రూపాయలు ఫైన్ అన్నారు చూసారా, ఆ పెద్ద మనిషి మీద వీడి మీద పోలీస్ కేసు పెట్టండి అని చెప్పాను నేను. ఎందుకో తెలుసా?
వీడు ఈ ఐరన్ వాచ్మెన్ ఇవ్వకుండా నచ్చకపోతే మనం ఎవరికన్నా ఇచ్చే స్వతంత్రం మనకుంది, వాక్ స్వతంత్రం ఉంది, ఎవరినైనా మాట్లాడగల వాక్ స్వతంత్రం దేవుడు ఇచ్చాడు మనకి. అది తప్ప ఒప్ప కూడా చూసుకోవట్లే జనాలు. అలాంటిది మన బట్టలు, మనం వేసుకునే బట్టలు వీళ్ళెవరు డిసైడ్ చేయడానికి? నేను చేయకపోతే ఇంకెవరు చేయకూడదు, వీళ్ళు విడిచిన బట్టలతోనే లేకపోతే వీళ్ళు ఐరన్ లేని బట్టలతోనే ఉండాలని శాసించడానికి వాచ్మెన్ ఎవడు? ఆఫ్టర్ ఆల్ ఓనర్లు తిండి పెడితే, ఓనర్లు బట్టలు ఉతికితే, ఓనర్లు ఐరన్ చేయించుకుంటే నిజంగా బతుకుతున్నారు వాళ్ళు. అలాగే ఓనర్కి కూడా మంచిగా అందంగా తయారై మంచిగా నీట్గా బట్టలు వెళ్ళాలి అంటే ఈ ఇస్త్రీ వాడి చాకల వాళ్ళు లేకపోతే ఇలా ఐరన్ చేసేవాళ్ళు ఎవరొకళ్ళు చక్కగా చేసి పెడితే అందంగా కనిపించేటట్టు ఆఫీస్కి వెళ్తాం. ఎలా తలాగే వెళ్తే ఎవరు చూస్తారు చెప్పండి? చూడరు కదా. కానీ వాళ్ళ కనుసైగల్లో మనం బతికేటట్టుగా చేస్తారా వీళ్ళు? మనం వాళ్ళని ఇంట్లో మనుషులుగా గౌరవించి అన్ని మామూళ్ళు ఇచ్చుకుంటూ జతకి ఎంత అడిగితే అంత ఇస్తూ మనం శుభ్రంగా ఉంటే ఆయన ఎప్పుడుకో 2 నెలలకు గుర్తుకొస్తుంది నాకు, అప్పుడు చేస్తానంటాడు. కానీ నా అవసరానికి తగ్గట్టు వాడు అతను ఐరన్ చేసి పెట్టడు. దీనికి పరిష్కారం ఏంటి? బయటికి ఇస్తేనేమో పోట్లాడుతున్నాడు, వాళ్ళేమో తీసుకెళ్ళడానికి దడిసి 10,000 రూపాయలు మాకు తప్పేస్తారు, ఏం చేయాలి అంటే, ఒక మనిషి మన బట్టలు తీసుకెళ్ళాలి అంటే అవతల మనిషికి 10,000 రూపాయలు తప్ప. అదే మీటింగ్లో మీరు వెళ్ళి కూర్చోండి, ఒకళ్ళు చేయకుండా మురికి బట్టలు, ఒకళ్ళు చేయకుండా ముడతలు పడిపోయిన బట్టలు ఆఫీస్కి దేనికి వేసుకెళ్ళాలి? ఆ ఎవరైతే తప్పేసే పెద్ద మనిషి యూనియన్ ప్రెసిడెంట్ ఉన్నాడో అతన్ని వచ్చి తీసుకెళ్ళమనండి ఈ మూటలు. మరి వీళ్ళందరినీ శాసిస్తుంది ఆయనే కదా, ఆయన వచ్చి తీసుకెళ్ళి ఐరన్ చేయమనండి. మరి కొన్ని కొన్ని పెట్టినప్పుడు కులవృత్తులు నీకు ఇష్టం లేకపోతే చేయి మాకు, ఆ మనుషులు నచ్చకపోయినా, ఆ మనిషి ప్రవర్తన నచ్చకపోయినా, వాళ్ళు నచ్చకపోయినా చేయొద్దు. చేయమని బలవంతంగా ఎవరు అడగరు. అవతల వాళ్ళు వచ్చి చేస్తున్నప్పుడు వద్దు అని చెప్పే అధికారం కూడా ఎవరికి లేదు. ఒక ఏరియాలోకి వెళ్ళి ఒక ఏరియాలో చెయ్యొద్దు, ఒకళ్ళు ఒకళ్ళు మూటలు ఒకళ్ళు తీసుకెళ్ళొద్దు అంటే నీ దగ్గర బాగా చేయవు, నీ బట్టలు నలగవు, నువ్వు ఇచ్చే రేట్లు సరిపోవు, నువ్వు పెట్టే టార్చర్ భరించలేము, నువ్వు బట్టలు దొబ్బేస్తావు, నువ్వు బట్టలు కాల్చేస్తావు, బట్టలకు మరకలు పెడతావు, అయినా నిన్ను భరించాలని చెప్పటానికి యూనియన్ ప్రెసిడెంట్ ఎవరు? నా వీడియోలో ఇలాంటి టాపిక్ కూడా ఒకటి వస్తుంది, నేను దీని గురించి చర్చిస్తానని ఇప్పటివరకు నాకు తెలీదు. మీ అందరికి కూడా ఇది ఉపయోగపడుతుందో పడదో చూడండి, ఉపయోగపడకపోతే చూడటం ఆపేయండి. వీళ్ళెవరండి? మనకి వాడికి నచ్చిన వాళ్ళకి ఎలా ఐరన్ చేస్తాడో మనకి నచ్చిన వాళ్ళకి ఇచ్చే స్వతంత్రం మనకుంది. మన డబ్బు మన ఇష్టం, మన ఇంటికి ఎవరైనా వచ్చిపోతారు, మన ఇంట్లోంచి ఏదైనా తీసుకుపోతారు. వద్దంటానికి వీళ్ళెవరు? వచ్చిన వాళ్ళ మీద యూనియన్ పెట్టి తప్పేయడానికి వీళ్ళెవరు? మనం కూడా ఒక యూనియన్ పెట్టి మన దగ్గర బట్టలు తీసుకెళ్ళను, నేను చేయను, కాలుస్తానన్న వాడికి కూడా యూనియన్ పెట్టి 1,00,000 రూపాయలు తప్పేస్తే కడతాడా?
చూడాలి, వాచ్మెన్ని చేర్పించేటప్పుడు ఇలా యూనియన్లు పెడతాము, మా బట్టలు తీసుకెళ్ళను, ఇలా చేస్తాను అంటే నేను చెప్పినప్పుడు చేసి తీసుకెళ్లకుండా మా బట్టలు కాల్చి కానీ, మా బట్టలు మురిగ్గా పెట్టి కానీ, మేము అనుకున్న టయానికి ఇవ్వకపోతే కనుక నీకు కూడా 1,00,000 రూపాయలు తప్పేస్తామని చెప్పి అదే యూనియన్లో మనం కూడా పెట్టామనుకోండి, ఏం చేస్తారు వీళ్ళంతా? లేనివాడి మీద పగ సాధించడం కాదు, ఉన్నవాళ్ళ మీద లేని వాళ్ళు పగ సాధిస్తున్నారు. అది అర్థమైందా? నేను మాట్లాడే దాంట్లో ఏం తప్పులేదు. తప్పుంటే ఎవరు ఏం కేసులు పెట్టినా నాకేం అభ్యంతరం లేదు, అట్లాంటి దడిసే ప్రసక్తే లేదు ఇక్కడ. ఎందుకంటున్నానంటే ఒక మనిషి శాసిస్తాడా ఏ బట్టలు వేసుకోవాలో? ఒక మనిషి అహంకారపూరితంగా మనుషులకు బట్టలు ఐరన్ చేయకుండా 2 నెలలు పెట్టి ఇంట్లో మూటలు పెట్టి నేను ఇప్పుడు చేయను, నాకు చేసే ఉద్దేశం లేదు అని చెప్పి ఆ తీసుకెళ్ళి ఇస్త్రీ బండి మీద పడేసి తన ఇష్టం వచ్చినవాడు తాగి అపార్ట్మెంట్లో పడుకుంటే యువతల వాళ్ళు నోర్లు మూసు కూర్చోవాలా? దానికి ఒక యూనియను, దానికి ఒక ప్రెసిడెంటు, దానికి ఒక పదవి. అరే వాడు చేయకపోతే వాళ్ళ బట్టలు ఎవరు తీసుకెళ్ళమాకండ్రా అంటే ఒకసారి ఏ కలెక్టర్ మీటింగ్కో వెళ్ళేటప్పుడు ఆ మురికి పట్టిపోయిన బట్టలు, ముడతలు పడ్డ షర్ట్లు వేసుకెళ్ళి కూర్చుంటే ఒకసారి వీళ్ళు చేస్తున్న దానికి, వీళ్ళకి ఇచ్చే పథకాలకి గవర్నమెంట్ ఏం సమాధానం చెప్తుందో కూడా చెప్పాలి. ఇలాంటి వాళ్ళకే కదా పథకాలకి ఇచ్చి నెత్తికెక్కించుకుంటుంది. ఏంటి డబ్బులు ఇస్తున్నాం, పని చేయి, చేయనకపోతే ఊరుకో, ఇంకోటి చేత చేయించుకుంటాం. అది కూడా చేయించుకోవద్దని చెప్పి రుబాబులు చేస్తుంటే ఈవిడ మేడం గారు ఎన్ని రోజుల నుంచి 2 నెలల నుంచి ఇబ్బంది పడుతున్నానని చెప్తుంటే ఏం చేయాలి? ఇట్లాంటి పిచ్చి వేషాలు, పిచ్చి కబుర్లు, పిచ్చి మాటలు ఇవన్నీ కుదరవండి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మీరు చేయకపోతే వేరే వాళ్ళు వచ్చి చేసుకుంటున్నప్పుడు నోర్లు మూసు కూర్చోవడం నేర్చుకోండి. యూనియన్లు, ప్రెసిడెంట్లు, లేకపోతే వైస్ ప్రెసిడెంట్లు మేము ఫైన్లు వేస్తామంటే మేము కూడా పెద్ద ఉన్న వాళ్ళమందరం కూడా మీటింగ్లు పెట్టుకుని మీ మీద కూడా 1,00,000 రూపాయలు ఫైన్ వేస్తే కడతారా మరి? మీరు పాడు చేసిన బట్టలకి, మీరు చింపేసిన బట్టలకి, మీరు ఎత్తేసిన బట్టలకి డబ్బులు కడతారా? అందుకని మీ అవసరం ఎంత ఉందో మాకు, మా అవసరం కూడా మీకు అంతకంటే రెట్టింపు ఉంది. మీ పిల్లల స్కూల్ ఫీజులు కట్టాలంటే, మీ ఆవిడకి ఒంట్లో బాగుండకపోతే, నీకేదైనా రోగం వచ్చి పడుకుంటే, నువ్వు అపార్ట్మెంట్ చూడకపోయినా చిమ్మకపోయినా ఊరుకుంటుంటే, లేదు అంటే నువ్వు వాళ్ళ ఒక పూట కూర వండకపోయినా, ఒక పూట తిండి తినకపోయినా 20 మంది ఫ్యామిలీ మెంబర్స్ నిన్ను కాపాడుకుంటూ కూర్చోబెట్టి శుభ్రంగా నేను తిండి పెడుతుంటే ఒళ్ళు కొవ్వా. మళ్ళీ ఎదురు నేను చేయను, ఐరను ఎవడన్నా చేశాడంటే 10,000 రూపాయలు ఫైను అని చెప్తాకి ఊరుకోమాకండి. ఎవరిని ఊరుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎవడు ఏది చేసేది ఏం లేదు. అర్థమవుతుందా?
ఇవన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే యూట్యూబ్లోకి వచ్చి జనరల్గా రోజు ప్రతి ఒక్కళ్ళు ఫేస్ చేస్తున్నది ఇవంతా. వీళ్ళెవరి కోసమో అని చెప్పి మన బట్టల్ని మన ఐరన్ చేసుకోకుండా మురికి బట్టలు వేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. మీ అందరికీ నచ్చితే వీడియో చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి. ఇది అందరూ ఫేస్ చేస్తే మాత్రం కామెంట్స్ పెట్టండి. అది ఎలా ఉండాలి అంటే ఈ తప్పు ఇంకోళ్ళు చేయకుండా, ఇంకోళ్ళు ఇదో ఇబ్బంది పడకుండా ఉండే విధంగా ఉండాలి. అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత 20 మంది డబ్బులు ఇస్తేనే ఆ మెయింటెనెన్స్తో జీతం తీసుకుంటూ బతికే వాచ్మెను అదే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి నేను వీళ్ళకి చేయను వాళ్ళకి చేయను, బట్టలు నలగకుండా ఐరన్ చేస్తాను, మీకు ఇష్టమైతే వేసుకోండి, ఈ షర్టు కాలుస్తాను, లేకపోతే నా ఐరన్ బాక్స్ పాడైపోయింది అలా అయినా సరే ఆ మరకలు అంటిస్తాను అంటే ఒక్కొక్క షర్టు 20,000 రూపాయలు, ఒక టీ షర్ట్ ఖరీదు 10,000 రూపాయలు. ఇవన్నీ నేను కాలుస్తానంటే ఊరుకోవడానికి ఇక్కడ ఎవడైనా చేతులు గాజులు తొడిగించి కూర్చున్నాడా ఏంటి? పిచ్చి వేషాలు వేస్తున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఎవరైనా బట్టలు ఇచ్చినప్పుడు మర్యాదపూర్వకంగా ఇవాళ కాదమ్మా రేపు పొద్దున్న చేసుకొస్తాను, ఇవాళ కొంచెం ఎక్కువ ఉన్నాయని చెప్పటము, లేకపోతే అపార్ట్మెంట్లో బతుకుతున్నందుకు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండటము, లేదు అంటే 20 మంది చక్కగా మన ఎంత ఇదిగా చూసుకుంటున్నారు అని చెప్పి ఆలోచించుకోవడము చేసుకోండి. ఒక విషయంగా ఒక వృత్తిలో ఉన్నప్పుడు ఆ వృత్తికి తగ్గట్టు డిగ్నిటీగా మెయింటైన్ చేయండి. అంతేగాని ఓవర్ యాక్షన్లు చేసి ఎవడు బట్టలు తీసుకోవద్దు, వీళ్ళు పిచ్చి బట్టలు వేసుకుని పిచ్చోళ్ళలాగా రోడ్ల మీద తిరగాలి అనుకుంటే మాత్రం ఎవ్వరు ఊరుకోరు. మీరందరూ ఏమంటారు?